సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏజెన్సీ పోలీసులు హై అలర్ట్, సరిహద్దు గ్రామాల్లో ముమ్మర తనిఖీలు. నిన్న మావోయిస్ట్ కరపత్రాలు వెలువడిన నేపథ్యంలో మారుమూల ఏజెన్సీ ప్రాంతాలైన ములుగు జిల్లా వాజేడు మండలంలో పోలీసులు హై అలర్ట్ అయితే ప్రకటించారు. telangana ఛత్తీస్గఢ్ సరిహద్దు గ్రామాలైన కృష్ణాపురం, దూలపురం గ్రామ సరిహద్దుల్లో వాజేడు ఎస్ఐ వెంకటేశ్వర్లు, పేరూరు ఎస్ఐ రమేష్ ముమ్మరంగా తనిఖీలు చేపట్టారు. అటువైపు వెళ్లే వాహనాలను క్షుణ్ణంగా పరిశీలిస్తూ ప్రయాణికుల బ్యాగులను సైతం తనిఖీ చేస్తూ ఉన్నారు. మావోయిస్టు కదలికలపై నిఘా పెట్టిన పోలీసు బలగాలను మోహరింపజేసి మావోయిస్టు ప్రభావిత గ్రామాల్లో గస్తీ అయితే తిరుగుతూ ఉన్నారు. లోక్సభ ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు ఏజెన్సీ గ్రామాల్లో కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపడుతున్నట్లు సమాచారం. దీనిలో భాగంగానే ఏజెన్సీ ప్రాంతాల్లో పోలీసులు red alert అయితే ప్రకటించి తనిఖీలు అయితే చేస్తున్నారు. ఈ క్రమంలోనే సిఆర్పిఎఫ్ జవాన్లు, పోలీస్ సిబ్బంది కూడా పాల్గొంటూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా మనకి ఏజెన్సీ ప్రాంతాల్లో ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని వదిలేదైతే లేదని ప్రతి ఒక్కరిని చెకింగ్ అయితే చేస్తామని red alert అయితే ప్రకటించడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.